నిత్యశ్రీర్ నిత్యమంగళం. మన భారతదేశము ప్రాచీన ఆచారంతో, నూతనమైన విజ్ఞానంతో, మన కుటుంబ సభ్యతతో, భక్తి, సేవ, పరస్పర మైత్రి, సౌజన్యంతో ఆరోగ్యమైన దేశముగా, ఆర్థికంగా బలమైన దేశంగా, ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ఆచరణ కలిగిన దేశంగా, సమగ్ర వికాసం, అందరికీ వికాసం కలగటానికి ఈరోజు నరక చతుర్దశి దీపావళి పుణ్యకాలం రోజు తైలే లక్ష్మీ జలే గంగా అని చెప్పి ఈరోజు పుణ్యస్నానం చేసిన అందరికీ కూడా లక్ష్మీ కటాక్షము, గంగా పవిత్రత అందరికీ కలగాలని భూలోక వైకుంఠమైన తిరుమలలో వెంకటేశ్వర స్వామి పాదములో ప్రార్థన చేయటం జరిగింది.